తాగు. దా, మనం ఇంటికి వెళ్ళి ఇద్దరం మందేసుకున్నాం పోయా.
రాయ్, ఒకటికి వంద సార్లు చెక్ చేసుకుని, కన్ఫర్మ్ చేసుకుని, క్లారిటీ తెచ్చుకుని కనపడండి. వాడి లైఫ్లోకి ఇంకా అమ్మాయి రాలేదా?
రే సుకుమార్, నువ్వు నన్ను లవర్ గా చూసావురా, నేను మాత్రం ఎప్పుడు నిన్ను ఫ్రెండ్ గానే చూశాను.
మీ ఆడదేయాలు ఎప్పుడు ఇంతేనే, గిఫ్ట్లు ఇస్తే లవర్ అంటారు, I love you చెప్తే ఫ్రెండ్ అని చెప్పి వదిలేస్తారు. దిగమంటావా దూకేమంటావా?
మీ మగాళ్ళ గురించి నాకు తెలుసురా. ఊ అంటే సెల్ ఫోన్లు ఇస్తారు, ఊహు అంటే సెల్ టవర్ దగ్గర దూకేస్తానంటారు.
ఏం జరుగుతుందిరా?
నేను చెప్పను.
ఊనా ఊనా
వీడెవడరా రాంబాబు? సెల్ ఫోన్ టవర్ని సిగ్నల్ కోసం కాకుండా సూసైడ్ కోసం వాడుకుంటున్నాడు. పద వీడి సంగతి ఏదో చూద్దాం.
చాందిని.
నీ మీద నాకెప్పుడు అలాంటి అభిప్రాయం లేదు.
ఒక నిమిషం ఉండమ్మా.
నువ్వే అనవసరంగా ఏదేదో ఊహించుకున్నావు.
హే హే స్మార్ట్ బాయ్, నీకు చాందినియే కావాలా? ఈ నందిని నచ్చలేదా నీకు?
హో
నువ్వు కిందకి దిగొస్తే హగ్ ఇచ్చి I love you చెప్తా, ఓకేనా? డేటింగ్ చేసుకుందాం, రా రా రా.
డార్లింగ్, అక్కడ కాదు ఇక్కడ. దా దా, ఓ అగ్గిచ్చి I love you చెప్పు. ఏ ముద్దు పెడతాం అనుకుని వస్తే లాక్కొట్టావేంటి?
రే, నువ్వు దూకేలోపు ఆ అమ్మాయి I love you చెప్తే నిన్న ఇన్స్పిరేషన్ గా తీసుకుని నీలా ఇంకో పది మంది రెడీ అవుతారు. కంగారు పడి నువ్వు దూకేసావనుకో, ఆ అమ్మాయితో పాటు మొత్తం అమ్మాయిలు అందరూ బ్యాడ్ అయిపోతారు. అందుకే నిన్ను సేవ్ చేశా. అసలు లవ్ అంటే ఏంటో తెలుసా? నాకు కూడా తెలీదు. అది చాలా గొప్పది. చీప్ ట్రిక్స్ ప్లే చేయకు.
Sorry sister.
Come on. Nandu saved one Bakra.
Impressive.
Charminar నుంచి శంషాబాద్ వరకు వెతికా, అమీర్పేట్ నుంచి అంబర్పేట్ వరకు వెతికా, హిమాయత్ నగర్ నుంచి హయత్ నగర్ వరకు కూడా వెతికా. గౌతమ్ ఎక్కడా కనపడలేదే.
సెల్ఫీ.
ఓల్డ్ సిటీ నుంచి హైటెక్ సిటీ వరకు వెతికా.
అబ్బా ఆపవే, ముందు ఆర్డర్ ఇవ్వు.
ఓకే,
ఎరా cappuccino? Okay, two cappuccino please.
Three cappuccino.
కొంచెం పక్కకుండమ్మా. కాఫీ ఏంటమ్మా ఇంత చల్లగా ఉంది?
మీరే కదా సార్ కోల్డ్ కాఫీ ఆర్డర్ చేశారు.
కోల్డ్ మా దగ్గర ఉంది, నువ్వు కాఫీ ఇస్తే చాలు.
అప్పుడు హాట్ కాఫీ ఆర్డర్ ఇచ్చుకోవచ్చు కదా.
కాఫీ వేడిగా ఉండాలి, సమ్మర్లో సహారా ఎడారంత వేడిగా ఉండాలి.
Okay sir.
ఏయ్ నందు, నీ గౌతమ్ దొరికాడే. నువ్వు ఫేస్ చూడకుండా లవ్ చేసావు కదా అతను.
కాఫీ చాలా వేడిగా ఉంది.
చెప్పానా చెప్పానా స్టెప్ బై స్టెప్ నా లవ్ లో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తోంది. డెఫినెట్ గా గౌతమ్ నాకు దొరుకుతాడు, I'm sure.
నువ్వే గౌతమ్ అని చెప్పేచ్చు కదా అన్నయ్య.
నేను ఇంప్రెస్ అయిన అమ్మాయికి ఆల్రెడీ నేను లవర్నా? సర్ప్రైజింగ్గా ఉందిరా. తనకే సర్ప్రైజ్ ఇద్దాం.
Courier from Gautam.
అక్క హాయ్. అక్క అక్క ఈరోజు లెవెన్ ఓ క్లాక్కి జేవిఆర్ పార్కులో గౌతమ్ నిన్ను కలవబోతున్నాడు.
హాయ్, Thank you, bye. అమ్మా, ఈరోజు లెవెన్ ఓ క్లాక్ కి జేవిఆర్ పార్క్ లో గౌతమ్ కలవబోతున్నాడు.
ఎస్.
గౌతమ్ తనే గౌతమ్ అయితే బాగుండు. Gautam,
Yes, it's me Gautam, Gautam Krishna. మా తాత పేరు గౌతమ్ రాజు, మా నాన్న పేరు గౌతమ్ మీనన్, మా తమ్ముడి పేరు గౌతమ్ గంభీర్. టోటల్ గా మాదంతా గౌతమ్ ఫ్యామిలీ.
ఆ రోజు ఫ్లాగ్ పట్టుకుంది.
నేను కాదు, నా నాలో ఉన్న భారతీయుడు భారతీయుడు పట్టుకున్నాడు.
వీడికే నేను కోడల్లా ఉన్నాను, వీడు నా కల్లుడా? చీ! వీడు నాకు మరిదా? చీ!
This is my gift, take this. First meet లో నేను ఇచ్చే second gift, I mean first gift. అప్పుడు ప్రైజ్ ఇప్పించాను కదా, టేక్ this.
సెల్ఫీలు తీసుకో, ఎంజాయ్ చేసుకో. నేనే మాట్లాడుతున్నాను, నువ్వు అసలు ఏం మాట్లాడటం లేదు. మాట్లాడు, టాక్ సంథింగ్ యార్.
నేను వెళ్ళొచ్చా?
ఓ, మాట్లాడమంటే నేను వెళ్ళొచ్చని మాట్లాడావా? All right, you can go.
నా లైఫ్లోకి వీడొచ్చాడేంటి?
ఏరా గౌతమ్, ఫేస్లో కన్ఫ్యూజన్ ఏంట్రా? ఫేస్ నిండా క్వశ్చన్ మార్క్స్ ఏంట్రా? You want answer?
అవును బాబాయ్.
Who is బాబాయ్? Lover boy.
Lover బాయో ఆఫీస్ బాయో, ఇంతకీ నా లవ్ స్టోరీలోకి నువ్వెందుకు ఎంటర్ అయ్యావు?
ఎందుకంటే నాకు కొట్టేయటం ఇష్టం, కొట్టేసి లాక్కోవటం ఇష్టం. అందరూ షాపులు తెరిచాక షాపింగ్ చేస్తారు, నేను షాపులు మూసాక షాపింగ్ చేస్తాను. పర్సుకు తెలియకుండా క్యాష్ కొట్టేయడం, నెక్కి తెలియకుండా నెక్లెస్ కొట్టేయటం, అది మన capacity. Easy money, crazy things, care of address.
అంటే అంటే నువ్వు దొంగవా?
అంటే నువ్వు దొంగవాని వెటకారంగా అడుగుతున్నావేంటి? ఏ, ఎవరు దొంగలు కాదు? పెద్ద ఎన్టీఆర్ గజ దొంగలో కాదా? చిన్న ఎన్టీఆర్ యమ దొంగలో కాదా? ఆ మాటకొస్తే నందిని కూడా దొంగేరా. నా గుండెని దోచేసుకుంది.
ఆ దరిద్రం ఎప్పుడు జరిగిందో?
నలభై ఏళ్ల ఆంటీ మెళ్ళో నాలుగు తులాల గొలుసు కొట్టేయటానికి ప్రయత్నం చేశాను. అప్పుడు నాజుగ్గా ఉన్న ఒక నడుము నన్ను డిస్టర్బ్ చేసింది. అప్పుడే డిసైడ్ అయ్యా, ఆ నడుము నాదే, నందిని నాదే. నడుము చూసి లవ్లో పడేది పవన్ కళ్యాణేనా? మేం పడకూడదా?
పడచ్చు. ఈ వయసులో కాలు జారి బాత్రూంలో పడాలి, లేదా కీళ్ళ నొప్పులు వచ్చి హాస్పిటల్లో పడాలి. ఇలా లవ్లో పడటం బాబాయ్ చిరాగ్గా.
రేయ్, నేను ఫిక్స్ అయ్యాను. ఈసారి నువ్వు నందిని వైపు కన్నెత్తి చూసావా కళ్ళు పీకేస్తాను. మాట్లాడటానికి ప్రయత్నం చేస్తే నాలుక కట్ చేస్తాను. ఇంకా ఏదైనా చేస్తే బాడీలో పార్ట్లు లేకుండా చేస్తాను. Be careful.
ఈ ముసలోడు కొంచెం ఎక్స్ట్రా ఎక్కువైనారా, చూద్దాం.